YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముగ్గురాయి పులివెందుల గనుల ఎఫెక్ట్, సెలవుపై అధికారి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల వైఎస్ కుటుంబీకుల రాజకీయము అంటే అది అమరావతి సచివాలయం వరకు వెళ్ళే పరిస్థితి. అక్కడికి వెళితే ఆషామాషి చర్చలు ఉండవు. ముఖ్యమంత్రుల కానుంచి, మంత్రుల కానుంచి, పెద్ద పెద్ద అధికారుల కానుంచి చర్చలు ప్రారంభం అవుతాయి. అది ఎవరు అయినా సరే. గతంలో ఉన్న వైకాపా ప్రభుత్వం మాదిరి కాదు, ఇప్పుడు వచ్చింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వము అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ఆయన ఏ సమస్య పేపర్కు వచ్చినా దాని మీద దృష్టి సారిస్తాడు, వెంటనే వాటిపై చర్యలు చేపడతాడు, అధికారులను కూడా మందలిస్తాడు. ఈ విధంగా ఉంటుంది కూటమి ప్రభుత్వం మజాకా అనేటట్లు. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ముగ్గురాయి గనులు లీజుల విషయంలో హల్చల్ రాజకీయం చేసింది. ఒక దినపత్రికలో వచ్చింది. వైఎస్ కుటుంబీకులకు చెందిన ప్రతాప్ రెడ్డి కుమారుడైన వెంకట్ రెడ్డి దాదాపు 100 కోట్ల విలువ చేసే ఖనిజ ముగ్గురాయిని ఏదో లీజుకు తీసుకున్నాడు అని, ఆ లీజు పట్ల ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా లీజుకు ఇస్తారు అని ఓ దినపత్రికలో, ప్రముఖ దినపత్రికలో వచ్చింది. వచ్చిన వెంటనే సంబంధిత అధికారులు కావచ్చు, సంబంధిత ముఖ్యమంత్రి, సంబంధిత మంత్రి కావచ్చు, వెంటనే చర్యలు చేపట్టాడు. మంత్రి అయినటువంటి కొల్లు రవీంద్ర దానిపై చర్యలు చేపట్టడం జరిగిన విషయం మీకు తెలిసిందే. అటు తర్వాత ఇంకొక విషయం, గనుల శాఖ కార్యదర్శి అయినటువంటి ప్రవీణ్ కుమార్ జనవరి 29 నుంచి ఫిబ్రవరి 14 వరకు సెలవుపై వెళ్ళాడు. సెలవుపై వెళ్ళడం వలన ఆ కార్యదర్శి పదవిని ఎవరు తీసుకున్నారు అంటే, ఎవరికి అప్పచెప్పారు అంటే జిఏడి కార్యదర్శి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనాకు అప్పచెప్పారు. అంటే ఏ దిశ వైపు వెళ్తుందో, ఎటువంటి కార్యక్రమాల వైపు వెళ్తుందో, పులివెందుల గనులు ఉన్నప్పటికీ వారి గనుల విషయంలో ఇంకా పెద్ద పెద్ద అఖండమైన గనులు ముందుకు రాబోతూ ఉంటాయి. కానీ వీళ్ళకు తెలియకుండా, పెద్దలకు తెలియకుండా కింద రాజకీయం చేస్తే పెద్ద రాజకీయానికి తెలిస్తే దాని మీద చర్యలు తప్పవు అని ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. కాబట్టి పులివెందుల కావచ్చు, అటు తర్వాత కడప జిల్లా నాయకులు కావచ్చు, వైఎస్ కుటుంబీకులకు చెందిన ఏ పదవి అయినా సరే, ఎటువంటి కార్యక్రమాలు అయినా సరే తెలియకుండా చేస్తే తెలిస్తే అంతే అన్నట్లు ఈ గనుల తతంగం జరిగింది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.